నారాయణ సారు ఒక నలభై సంవత్సరాలుగా ఒక ఉపాధ్యాయుడిగా, ఒక ఉద్యమకారుడిగా, అనేక మంది విప్లవోద్యమంలో తయారు చేసిన మహానుభావుడిగా, ఓ ప్రగతిశీలవాదిగా తన జీవితాంతం ఈ సమాజ మార్పు కోసం పనిచేయటం అనేది జరిగింది. ఉపాధ్యాయ లోకం ఆయన్ని ఆదర్శంగా తీసుకోవాలి. సమాజ గమనం మారుతున్న ఈ టైంలో ఆయన జీవితం వెళ్ళిపోవటం అనేది చాలా బాధాకరం. ప్రధానంగా ఈరోజు మల్టీనేషనల్ కంపెనీలు, కార్పొరేట్ కంపెనీలు క్యాన్సర్ పంట పొలాలలో హరిత విప్లవం పేరుతోటి పురుగు మందులు వాడటం, షాంపులు అయితేంది, చేతికి క్లీన్ చేసుకోవటానికి వాడే కెమికల్స్ అయితేంది, ఇల్లు దూడ్చుకుంటానికి వాడే కెమికల్స్ అయితేంది, బాత్రూంలో కడిగే కెమికల్స్ అయితేంది, ఈ అన్నిటి వల్ల క్యాన్సర్ రావటం అనేది ఇలా ప్రబలిపోతున్న టైం ఇది. దీనికి పరిష్కారం మళ్ళీ వ్యవసాయ రంగంలో కెమికల్ సంకారక మందులు వాడకుండా ఉండటం, షాంపులు అయితేంది, చేతులు కడుక్కునేది అయితేంది, ఇల్లు శుభ్రం చేసుకునేది అయితేంది, ఈ అన్నిటికీ ఒక ఆర్గానిక్ విధానాన్ని తీసుకురావటమే ఈ క్యాన్సర్ నివారణకు పరిష్కారం. ఆ వంతుగా మనందరం కృషి చేయాల్సిన అవసరం ఉంది, ప్రజల్ని ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఉంది. నాకు ఒక నలభై సంవత్సరాలుగా జీవితంలో అప్పుడే విప్లవోద్యమంలోకి వస్తున్న టైంలో నారాయణ సార్ పాఠాలు కానీ, నారాయణ సార్ ఉపన్యాసాలు కానీ నన్ను చాలా ప్రభావితం చేశాయి. అలా జీవితంలో ఇప్పటి వరకు ఓ ప్రగతిశీల భావాలుగా కొనసాగటానికి ఆ మహానుభావుడే కారణము. మహానుభావుడు ఇలా వెళ్ళిపోవటం అనేది చాలా బాధాకరం. ఆయన నేర్పిన అక్షరాలు కానీ, ఆయన నేర్పిన పాఠాలు కానీ, ఆయన సమాజం ఎడల చూపించిన బాధ్యత కానీ మర్చిపోకుండా ఆయన అడుగులో అడుగేస్తాం. నారాయణ సార్ జోహార్.